పేపరాజీ ఎలక్ట్రానిక్ ప్రయాణికులందరికీ నమస్కారం ఈ నెల పదహారవ తారీఖు జరిగిన అత్యంత విషాలకరమైన పూలక్షకరమైన సంఘటన దృష్టిలో పెట్టుకొని మన ఈ నాలుగు రోజులుగా కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది వాటి గురించి మీ ద్వారా ప్రజలకు సమాజానికి వివరిద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు డ్రెస్ మీట్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది యాక్చువల్గా పదహారు తారీఖు జరిగిన తర్వాత పదిహేను సాయంత్రం వరకు ఇదంతా నచ్చింది ఆ తర్వాత మొత్తాదికారులు ఆరోగ్యం వరకు మేము కూడా కొన్ని టీం వేసుకోము యాక్చువల్గా యాంటీ స్టీయర్ డ్రైవ్ అనేది ఒకటి చాలా ముమ్మరంగా చేశాము యాంటీ స్టీయర్ డ్రైవర్ అంటే ఏం లేదు అడవి లోపల కానీ అడిగి బయట అంటే రిజర్వ్ ఫారెస్ట్ బయట కుంటలు వాగులు వంటలు ఎటువంటివి ఉన్నా కూడా వాటి చుట్టుపక్కలంతా తరువుగా వెరిఫై చేయించాం ఎక్కడైనా రుచులు కానీ బలలు కానీ లేదంటే వేటకు సంబంధించిన సామాగ్రి కానీ ఏదైనా దొరుకుతుందా ఏమని చెప్పి ఒక మా మదనపల్లి సబ్ డివిజన్ పడితేనే కాకుండా ఎంటైర్ అన్నమయ్య డిస్టిక్లో ప్రతి రేంజ్లో ఉన్న ఎనిమిది రేంజ్ల్లోనూ ఈ యాంటీ స్నేర్ డ్రైవ్ అన్నది కండక్ట్ చేయడం జరిగింది ప్రతి బీటా ఆఫీసరు సెక్షన్ ఆఫీసర్ డిప్యూటీ రేంజ్ ఆఫీసర్లు వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు తీవ్రంగా శ్రమించి మొత్తం ఫారెస్ట్లో ఉన్న అన్ని పుంటల్ని వాగుల్ని వంటల్ని వెరిఫై చేశారు ఫారెస్ట్ బయట దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ లేదంటే ఒక కిలోమీటర్ వరకు కూడా ఉన్న వాళ్ళు వంటలు లేదంటే మన అన్నింటిని కూడా తరువుగా చెక్ చేయడం జరిగింది ఎక్కడే కానీ ఎటువంటి మెటీరియల్ ఏం దొరకలేదు ఎందుకంటే మనం మన ఫైవ్ సీజన్ డిసెంబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది రాయలసీమలో అట్లాంటిది మనం జనవరి రెండు మూడు తారీఖు నుంచి మొన్న మార్చి ముప్పై ఒకటి వరకు కూడా ఉధృతంగా ఎక్కడికెక్కడ వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ మీద తర్వాత ఫైర్ ప్రివెన్షన్ మీద ఫైర్ ప్రివెన్షన్ మేనేజ్మెంట్ మీద మనం ఎక్కడికైనా కళాజాతలు చేసాం అవేర్నెస్ ప్రోగ్రాములు చేసాం ఫ్రింజింగ్ రేంజ్లో అటవీ పరిసర గ్రామ ప్రాంతాల్లో దాదాపుగా మన సబ్ డివిజన్లో మనం ఈ దీంట్లో మన మదనపల్లి రేంజ్లో ఒక యాభై ప్రోగ్రాముల దాకా చేసాం సబ్ డివిజన్ పరిధిలో దాదాపు రెండు వందల దాకా ప్రోగ్రాములు చేసాం అంటే నాలుగు రేంజెస్ ఉన్నాయి మన సబ్ డివిజన్లో ఆ సానిపాయ రాయచోటి పీలేరు మరియు మదనపల్లి రెండు దాదాపు రెండు గంటల వందల యాభై దాకా ప్రోగ్రాం చేశాము ఇక్కడ మదనపల్లిలో మదనపల్లి రేంజ్లో మాత్రం యాభై దాకా వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ గురించి తర్వాత ఫైర్ని పెట్టడం వల్ల అడిగి ఎటువంటి నష్టాలు కలుగుతూ ఉన్నాయి దానివల్ల వైల్డ్ లైఫ్ ఎందుకు బయటకు వస్తూ ఉంది లేదంటే మన వేటగాళ్ళ బాగున్న ఏ విధంగా వాళ్ళ ముచ్చులు కానీ వాళ్ళ దీనికి కానీ పడతా ఉన్నాయనే విషయాలు అన్నింటిది కూడా కళాయాత్ర కూడా చేయడం జరిగింది అయినా ఇన్ని కార్యక్రమాలు చేసి ఇంకా అవేర్నెస్ క్రియేట్ చేసిన తర్వాత పబ్లిక్లో ప్రజావామ్యంలో ఎందుకో మరి చాలా వరకు చైతన్యం ఉంది ఒకటి ఒకటి రెండింటి అడప తడప సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఆ విధంగా అట్లా దురదృష్టవార్త జరిగిన సంఘటనే మన మన కొన్నేటి వాళ్ళ మీద జరిగిన సంఘటన ఆ సంఘటనకి సంబంధించి మళ్ళీ మరి మేము ఇమ్మీడియట్గా మేలుకొని ఇప్పుడు మీతో అందరూ క్యాంటేషనరీ డ్రైవ్ టోటల్గా కండక్ట్ చేశాం ఎక్కడ ఎటువంటి రుచులు వాళ్ళు ఏమీ కనపడలేదు ఎక్కడ వేటగాళ్ళ అనుభవాలు కూడా కనపడలేదు అది కూడా కేవలం మీ సహకారంతోనే ఎందుకంటే మేము మనం అది జరిగిన ఇమ్మీడియట్గా మీ అందరి సహాయ సహకారాలతో ఇంటెలిజన్ నెట్వర్క్తో మొబైల్ని నా ఎన్జిఆర్ సర్ గారు వారి ఆధ్వర్యంలో పట్టుకోవడం వారిని డిమాండ్ చేయడం కూడా జరిగింది దీంతో పబ్లిక్లో కూడా మెసేజ్ వెళ్ళింది అంటే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కావచ్చు డిపార్ట్మెంట్ వాళ్ళు యాక్టివ్గా ఉన్నారనే ఒక ఉద్దేశాన్ని మీ ద్వారా బడ్డెల్లోకి వెళ్ళింది కాబట్టి కొంచెం తగ్గిందని అనుకుంటాం అయినా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో బృహత్తరమైన కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని మేము ముందు ముందు కూడా ముందుకు తీసుకొని కోవాలను ప్రకనెక్షన్తో ఉన్నాము అంతేకాకుండా మాకు ఇంకా ఏమేమైతే లోపలు ఉన్నాయి లోపల ఇన్ ద సెన్స్ మాకు కావలసిన ఎక్విప్మెంట్ వాటి గురించి కూడా ఉన్నతాధికారులకు మిరటిగా రెండు రోజుల క్రితమైన ఆమోదం పంపడం జరిగింది అవన్నీ కూడా మేము తెప్పించుకొని ఇంకొంచెము మేము మా ఉద్యోగ మా ఉద్యోగ బాధ్యత పట్ల మేము గృహజ్ఞత పడాలని తెలియజేస్తూ మీ ద్వారా ప్రజలకి నేను సవినయంగా విన విన్నేది ఏంటంటే దయచేసి ఎక్కడైనా బయల్డ్ లైఫ్ కింద కనిపించిందంటే అది రైట్ ఫ్రమ్ అడివి పంది కావచ్చు లేదంటే జింకలు కావచ్చు కృష్ణజింత కావచ్చు స్పాటెడ్ డీల్ కావచ్చు చెత్తపుల్ కావచ్చు ఇట్లాంటివి మనకు బయల్ లైఫ్ అనేది ఈ మధ్య ఫైర్ సీజన్లో లేదంటే ఎండ ఎక్కువ అవడం వల్ల లోపల వాటర్ బాడీస్ వెళ్ళిపోవడం వల్ల బయటకు వస్తాయి కాబట్టి ఏమన్నా ఉంటే కన్నా ప్రజలు మాకు మీ ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా కానీ మమ్మల్ని మాకు సంప్రదిస్తే అటువంటి బయల్ లైఫ్ మేము మళ్ళా క్యాప్చర్ చేసి తీసుకెళ్ళి మరీ వాటిని మళ్ళా అడవిలోనే రీప్రొడ్యూస్ చేసే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున చేపడతాము అంతేకాకుండా ఎక్కడైనా ఇటువంటి సంఘటనలు జరిగితే దయచేసి వాళ్ళు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకండి మా పని మమ్మల్ని చేయనివ్వండి చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం వల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి మన జరిగిన సంఘటనలో ఇంకా దర్యాప్తు పూర్తి కాలేదు కాబట్టి మేము ఇంకా ఇతి విధంగా ఇదే అని చెప్పలేకపోతా ఉన్నాము దాని మీద ఇంకా సమగ్రమైన దర్యాప్తు నడుస్తూ ఉంది టీవీలు వేస్తున్నాము టీమ్లు టెంపుల్ చేసి నెట్వర్క్ గ్యాదర్ చేయడము తర్వాత ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా అనే యాంగిల్లో అన్ని కోణాల్లో ఏదైనా కుట్ర కోణం ఏదైనా ఉందా బయట వాళ్ళు ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉన్నారా లేకుంటే ఏమైనా ట్రేడర్స్ ఉంటారా ఎందుకంటే మన కర్ణాటక దగ్గర ఉంది బ్యాంగ్లూరు దగ్గర ఉంది కాబట్టి అటువైపు నుంచి ఏమైనా అటువైపు నుంచి ఏమైనా మనకి ఏమైనా ఇది ఉందా ఏమైనా ఎవరైనా ఇన్వాల్వ్ ఉన్నారా నెక్సెస్ ఉందా అన్న విషయాల పట్ల కూడా మేము సమగ్రమైన విచారణ నడుపుతా ఉన్నాను కాబట్టి మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేసేదాన్ని తక్షణం మాకు మీరు సమాచారం అందజేయండి మేము వాటిని పట్టుకొని మళ్ళీ అడవిలో పెట్టే కార్యక్రమం చేస్తాము ఏదైనా మీరు ఎక్కడైనా క్రాప్ డామేజ్ జరిగితే కానీ లేదంటే క్యాటిల్ డ్యామేజ్ జరిగితే కానీ ఇమ్మీడియట్గా మాకు చెప్పండి మీరు జస్ట్ బీఆర్ఓతో సర్టిఫికేట్ తీసుకొని ఆ పొలం మాది లేదంటే ఆ జిత్ ఆ ఊరు దూడము మాది అని మా సర్టిఫికేట్ తీసుకొస్తే తక్షణం ఉన్నతాధికారులకు నివేదిక పంపి మీకు క్రాప్ క్రాప్ డామేజ్ కాంపెన్సేషన్ కానివ్వండి లేదంటే మన అనిమల్ అంటే క్యాటిల్ డ్యామేజ్ కానివ్వండి మేము తక్షణం చేస్తాము వంట కార్యక్రమంలో చాలా చేసాం ఆ విధంగా కాబట్టి దయచేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలకు మీడియా మిత్రులకు కూడా తెలియజేసేది అంటే ఈ విషయంలో మీరు అన్నీ సహాయ సహకారాలు అందించండి ఎందుకంటే పర్యావరణము అటవీ సంరక్షణ అడవి జంతువుల సంరక్షణ అది సామాజిక బాధ్యత కాబట్టి అందరూ చేయి వేస్తేనే తల తలవక చేయి వేస్తేనే బృహత్తమైన కార్యక్రమాలను మనం ముందుకు తీసుకోగలుగుతాం కాబట్టి దయచేసి మీరు అందరూ సహకరించండి ఇప్పుడు సహకరిస్తే మేము మా ఉద్యోగ పద్ధతులు ఇంకొంచెం బాగా చేయడానికి మాకు అవకాశం జరుగుతుందని మీ అందరి ద్వారా ప్రజలకు మీకు తెలియజేసుకుంటూ తీసుకుంటాం థ్యాంక్ యూ